మెదక్ జిల్లా రామాయంపేటలో నిజాంపేట, రామాయంపేట మండలాలకు చెందిన ఆటో డ్రైవర్స్ యూనియన్ సభ్యులు సీఎం సార్ మా పొట్ట కొట్టకండి అని, మేము మీకు ఏం అన్యాయం చేశామని ఆవేదన వ్యక్తం చేశారు. రామాయంపేట మండల కేంద్రంలో తమ ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం రామాయంపేటలోని సిద్దిపేట వెల్లు రోడ్డు చౌరస్తా వద్ద రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం వల్ల తాము ఉపాధి కోల్పోయామని, ఆటోలకు ఈఎంఐ కూడా కట్టలేని దుస్థితి నెలకొందని, కొన్ని వందల మంది ఆటో డ్రైవర్ల జీవితాలు రోడ్డున పడ్డాయని, తెలంగాణ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఉపాధి కల్పించాలని, ఆర్థిక చేయూతను అందించాలని ఆటో డ్రైవర్లు తమ ఆవేదన వ్యక్తం చేశారు.
మండల అక్కన్నపేట గ్రామం గత ఇరవై సంవత్సరాలుగా ఆటోలు నమ్ముకొని బతుకుతున్నాం. ఈ ఫ్రీ బస్సు పెట్టడం వలన మాకు ఈ మూడు నాలుగు రోజుల నుంచి ఆటోలు ఫైనాన్స్లో తెచ్చుకొని అప్పులు చేసి ఈఎంఐ కట్టలేక, పదివేల రూపాయలు ఈఎంఐ కట్టలేక, స్కూల్ ఫీజులు కట్టలేక బ- బతుకు బా మీద భారం పడుతుంది. మీరు సీఎం రేవంత్ రెడ్డి గారు పునరాలోచన చేసి ఫ్రీ బస్సు విషయంలో ఏదైనా ఏ, నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాం.
అందుకోసం ఈ ఈ మా భరోసా మహాధర్నా చేయడం జరుగుతుంది. కావున దయచేసి రేవంత్ రెడ్డి గారు మా విన్నపంగా మేము చెప్తున్నాము. ఈ ఎలక్ట్రికల్ ఈ పత్రిక ద్వారా మీకు తెలియజేయడం ఏమనగా, మేము మా పిల్లల బతుకులు మేము ఏదో ఈ విధంగా మేము సెకండ్ ఇయర్ డిగ్రీలు చేసి కూడా ఇదే ఆటో నడుపుకుని బతుకుతున్నాము. కావున పరిస్థితి ఘోరంగా తయారవుతున్నది రోజు రోజుకు. ఈ రోజు బరాబర్ చేసి ఏడు రోజులు అవుతుంది. ఇదే శనివారం మొదలు పెట్టాం, శనివారం నాడు ఈ వారం రోజుల నుంచి మా పరిస్థితి బాగాలేక మేము ఈ ధర్నా చేయడం జరుగుతుంది. కావున ఇప్పటికైనా డిపో మేనేజర్, మెదక్ జిల్లా మేనేజర్, డిపో మేనేజర్ గారు కానీ, అదే సిటీలో ఉన్న సజ్జనార్ గారు కానీ ఆలోచన చేసి మా యందు దయ చూపి హండ్రెడ్ పర్సెంట్గా మాకు ఏం భరోసా ఇస్తారో మాకు ఇవ్వగలరని మా యొక్క డ్రైవర్ల యూనియన్ తరఫున అందరి తరఫున మేము మీకు విన్నవించుకుంటున్నాం.
మా మెదక్ డిస్టిక్ మా ఆటో యూనియన్ల డ్రైవర్లకు మా డ్రైవర్లకు కలిసి మేము మహిళా ఉచిత ఉచిత ప్రయాణం బస్సులు పెట్టే కారణంగా మా ఈఎంఐలు ఈఎంఐలు, ఆటో ఫైనాన్సులు కట్టలేకపోతున్నాం అన్న మేము. రేవంత్ రెడ్డి అన్న, ఈఎంఐలు కట్టలేక, ఫైనాన్స్ కట్టలేక బాగా బాగా ఆటో పక్కన పెట్టినా ఒక అమ్మ, ఒక అక్క చెక్కు మనం ఎక్కాంటు డైరెక్ట్ ఆమె మాకు ఆటో పెరిగింది, మేము ఎక్కామంటుంది అన్న. సారు, నీకు ఆత్మహత్య చేసుకో ప్రయత్నం ఉన్నది మాది. రూమ్ కిరాయి ఉన్న వారికి కిరాయి కట్టలేకపోతున్నాం అన్న మేము. దయచేసి మా ఆటో డ్రైవర్ల గురించి, తెలంగాణ ఆటో డ్రైవర్ల గురించి ఆలోచించి నీ దండం పెట్టి చెప్తున్నా అన్న. ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి సార్ దండం పెట్టి చెప్తున్నా, మాకు దయచేసి మా డ్రైవర్ల గురించి ఒకసారి ఆలోచించన్నా. మాకు తినే తిండి లేక కూడా డ్రైవర్ల రోడ్ల మీద బతక బతుకు మాది జీవనాభివృద్ధి జీవనాభివృద్ధి అన్న. మేము ఫైనాన్స్ కట్టలేకపోతున్నాం అన్న, ఈఎంఐ కూడా కట్టలేకపోతున్నాం అన్న. దయచేసి మా ఆలోచించన్న. పిల్లల స్కూల్ ఫీజు కట్టలేకపోతున్నాం, చదివిన స్తోమత లేకుండా అయిపోతుంది అన్న. ఈ రెండు నెలల వరకు ఇంత బాధ అవుతుంది మాకు. దయచేసి ఆలోచించి మా గురించి, డ్రైవర్ల గురించి ఆలోచించమని నీ కృతజ్ఞతలు చెప్తున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి దయచేసి చెప్తున్నాను అండి.
అరే ఇంకేం పుట్టి.